హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మన యూట్యూబ్ Subscribers అలాగే మన బంధుమిత్రులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీరు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి, అలాగే మేము కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మనం ఈరోజైతే వినాయక చవితి పండగ అని చెప్పేసి పొద్దున్నే ఎనిమిది గంటలకు రెడీ అయ్యి వచ్చానన్నమాట షాపుకు. ఎనిమిది గంటల నుండి మనము పూజా కార్యక్రమం మొదలుపెట్టి పటాలన్నిటికీ పటాలు తుడిచి బొట్లు పెట్టి వాటికి పూలన్నీ తగిలిచేసి వినాయకుని బొమ్మ తీసుకొచ్చి బొమ్మ అంగట్లో పెట్టి పూజ చేసేకల్లా మనకు టైం ఎనిమిది నుంచి పదిన్నర అయిందండి. మామిడాకులు అన్నీ నేనే కట్టుకొని అన్నీ పూజ అయిపోయాకల్లా పదిన్నర అయిందండి. పదిన్నర తర్వాత వెళ్ళి టిఫిన్ చేశాను అనమాట. పూజ అయితే మనకి కంప్లీట్ అయిపోయిందండి. ఆ వీడియో మీకు ఇందులో చూపిస్తాను ఈ వీడియోలో. మా వీడియో ఫస్ట్ సారి ఎవరన్నా చూసేటట్టుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి please, like and share and comment. అలాగని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. నాకు వచ్చిన కాడికి ఏదో ఎడిటింగ్ చేసి నేను వీడియోలు చేస్తాను మొదలుపెట్టినా. నా షార్ట్స్ వీడియోలు అయితే బాగా వ్యూస్ వెళ్తున్నాయి అనమాట, లాంగ్ వీడియోలు వ్యూస్ వెళ్ళలేదు. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలాగా ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, డిసప్పాయింట్ చేయకండి. ప్రతి వీడియో నాది వ్యూస్ బాగా పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ప్రతి వీడియో నా వీడియో బాగా చూసి లైక్ కొట్టి అలాగే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఈ వినాయకుడు బొమ్మలు చూపిస్తాను ఈ వీడియోలో. పడతాయి ఖచ్చితంగా.
నువ్వు మళ్ళా ఆ విగ్రహాన్ని ఎందుకు ఇచ్చామా? పక్కన ఉండే మట్టి తల్లిని. మళ్ళా ఎవరు వస్తారు మా తల్లి? ఒకసారి వచ్చేది అయిపోయింది. అది నల్లగా వెయ్యి.
బేనా చెంకి వే అలా పెట్టినా అట్లా పెట్టినా.
బా స్మైలింగ్ బా.
జై బోలో గణపతి మహారాజ్కి జై.
మన షాపుకి అయితే మామిడాకులు కట్టేసి, అలాగే మన దేవుని పటాలకు అన్నిటికీ పూలు పెట్టేసి పూజ కార్యక్రమం అయితే చేయడం జరిగింది. పదిన్నర కల్లా పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి నేను ప్రతిష్ఠించిన వినాయకుడు చూపిస్తాను. మట్టితో తయారు చేసిన వినాయకుడు అండి. అప్పటికప్పుడు మట్టితో దించేసుకొని అచ్చులో నుంచి తయారు చేసిన విగ్రహం అన్నమాట. మట్టి విగ్రహము. ఇందులో ఎటువంటి చెరుపు, ఎటువంటి కెమికల్స్ ఏమి ఉండవండి. మొత్తం మన అంతా ఎలక పండ్లు, కంకులు, చెరుకు గడలు, చీనా పండ్లు మొత్తం పెట్టేసి పూజ అయితే చేశాను అనమాట. నేను చేసిన ఈ పూజా కార్యక్రమం మీకు ఏమన్నా చెడుగా అనిపించితే క్షమించండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.